హాయ్ అండి, ఈరోజు నేను పొదలాడ అనే గ్రామం అయితే వచ్చానండి. ఇక్కడైతే చెగోడీలు అంటే చాలా ఫేమస్ అంట. ఇక్కడ స్టార్టింగ్ చెగోడీలు 3 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ చేస్తారు. వీటిని చూస్తుంటే నాకు బ్యాంగిల్స్ అయితే గుర్తుకొస్తున్నాయి.
స్వీట్ బోండా అంటారా? ఓకే అండి, ఇది ఫేమస్ అండి పొదలాడకి.
ఇక్కడ చించినాడ బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది. konaseema జిల్లా రాజోలు మండలానికి చెందిన పొదలాడ అనే గ్రామం అయితే వెళ్తున్నాము. ఈ గ్రామానికి వెళ్ళటానికి ప్రధాన కారణం అక్కడ చెగోడీలు ఫేమస్ అంటున్నారు. చెగోడీలతో పాటు కారపొడి ఇవ్వటం విశేషం. అంతేకాదండి, వీటితో పాటు స్వీట్ బోండా తయారు చేస్తున్నారు. అసలు అవి ఎలా తయారు చేస్తున్నారు, తయారీ విధానం వారిని అడిగి తెలుసుకుందాం రండి. ఇప్పుడైతే చించినాడ బ్రిడ్జ్ అయితే ఎంటర్ అయ్యాము. ఈ బ్రిడ్జ్ కోసం అందరికీ తెలిసిందే. ఈ బ్రిడ్జి దాటితే డిస్టిక్కే మారిపోతుంది. ఇక్కడ నుంచి గోదావరిని చూస్తే చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. ఇక్కడ చాలామంది ఫోటో అయితే దిగుతూ ఉంటారు. అంత స్పెషల్ ఈ బ్రిడ్జి. కాసేపు ఆగి మేము సెల్ఫీలు అయితే దిగాము.
హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను పొదలాడనే గ్రామం అయితే వచ్చానండి. ఇక్కడ చెగోడీలు, స్వీట్ బోండా అయితే చాలా ఫేమస్ అంట. అసలు అవి ఎలా తయారు చేస్తారు, తయారీ విధానం చూద్దాం రండి.
నా పేరు లక్ష్మీనారాయణ.
లక్ష్మీ నారాయణ గారు. ఇక్కడ స్టార్ట్ చేసి ఎన్నాళ్ళు అయిందండి హోటల్ స్టార్ట్ చేసి?
30 ఇయర్స్ అవుతుంది.
30 ఇయర్స్ అండి. అంటే ఇంతకు ముందు ఎవరు చేసేవారండి?
మా నాన్నగారు చేసేవారు.
మా నాన్నగారు ద్వారా మీరు నేర్చుకున్నారు.
అవును.
ఇక్కడ ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయండి?
ప్రత్యేకంగా స్పెషల్గా చెకోడి, వరిపిండి పెసరపప్పుతో చెకోడి అండి.
ఓకే అండి.
పెసర పునుకులు ఇవే
స్వీట్ బోండా అనేది ఇంకెక్కడ దొరకదు కదండి?
దొరకదు.
అంటే ఇక్కడ పొదలాడకి స్పెషల్ అండి.
పొదలాడ చెకోడీని అది స్పెషల్.
ఓకే. అంటే ఇప్పుడు అది స్వీట్ తయారీ అంటున్నారు కదండి, అసలు ఏమేమి వేస్తారండి అందులో?
మేము అందరూ బెల్లం పాకం, గోధుమ పిండి అండి.
ఏంటండి?
బెల్లం పాకం, గోధుమ పిండి.
గోధుమ పిండి. ఓకే అండి.
ఓన్లీ గోధుమ పిండి వాడతాం.
ఎలా అండి కాస్ట్?
కాస్ట్ 5 రూపీస్ అండి.
ఒకటి వచ్చి 5 రూపీస్ అండి. చెగోడి అండి?
చెకోడి 7 అండి.
7 అండి. ఏమన్నా ఆర్డర్లు ఏమన్నా వస్తాయండి మరి?
వస్తాయి.
ఎంత వస్తాయండి ఆర్డర్లు?
ఒకళ్ళు 100 వేస్తే 200 వేసి పట్టుకెళ్తారండి.
అంటే దీని మీ సేమ్ ఇంకా ఇక్కడ ఎలా అమ్ముతున్నారో అదే రేటు పడుతుంది.
అంతే.
ఓకే. అంటే చుట్టుపక్కల నుంచి వస్తూ ఉంటారండి.
చాలా నుంచి అదే రేట్ అమ్ముతున్నామండి మేము.
ఎంత పడుతుంది అన్నారు ఒకటి?
7 రూపీస్ అండి.
7 రూపీస్ పడుతుంది. ఓకే. ఇక్కడ చెగోడి వచ్చి అయితే చాలా స్పెషల్గా అయితే తయారు చేస్తున్నారండి. ఎందుకంటే ఎక్కడైనా అయితే పచ్చి పెసరపప్పుతో అయితే చెగోడీలు కూడా చాలా వెరైటీగా అయితే ఉన్నాయి.
ఇక్కడ నేను చెగోడి అయితే ట్రై చేస్తున్నాను. ఈ చెగోడికి కారపొడి అయితే కాంబినేషను. చెగోడి అయితే చాలా టేస్ట్గా అయితే ఉంది. ఈసారి ఎప్పుడైనా మీరు వచ్చినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ఈ పొదలాడలో ఇంకా 4-5 షాపులు అయితే చెగోడీలు తయారు చేస్తున్నారంటండి. అక్కడ కూడా వెళ్దాం.
దుర్గ గారు, మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారండి
మేమైతే మ్యారేజ్ అవ్వగానే నుంచి చేస్తున్నామండి.
ఇదండి? అంటే ఎన్ని, ఒక 4 years, 3 years, 10 years నుంచి అండి.
10 years.
ఓకే అండి. అంటే ఇప్పుడు ఇది చెగోడి ఇప్పుడు పొదలాడ ఫేమస్ అండి.
అవునండి.
ఏ పేరేంటండి?
వాళ్ళైతే మా హస్బెండ్ వాళ్ళైతే 30-25 సంవత్సరాల నుంచి చేస్తున్నారండి.
ఓహో, 30-25 సంవత్సరాలు. ఇంక ఇదే బిజినెస్ మీద మీరు డిపెండ్ అయ్యారు.
ఇదే బిజినెస్ అండి.
ఓకే. ఎలా ఉంటుందండి బిజినెస్?
అలాగే అంటే మనం కష్టపడే కొలది అలా ఉంటుందండి.
అదేలెండి.
అది
ఆ! అంటే మీరు ఫ్యామిలీ మెంబర్సే చేస్తారండి? లేకపోతే బయట వాళ్ళు?
మేము ఫ్యామిలీ మెంబర్సే చేస్తామండి.
ఫ్యామిలీ మెంబర్సే చేస్తున్నారు. అంటే షాప్ ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటుందండి?
మార్నింగ్ అక్కడ సెంటర్లోకి వెళ్ళిపోతాండి. అదే మధ్యాహ్నం నుంచి
ఆ! ఓకే అండి. అంటే ఇంకో షాప్ దగ్గరికి వెళ్తదండి?
అక్కడ రోడ్డు పక్కనే దుర్గమ్మ గుడి పక్కన పెడతారండి.
ఆహా! అంటే ఇక్కడ ఓన్లీ మీరు తయారు చేసి అక్కడ పంపిస్తారు.
ఓన్లీ తయారు చేసి అంతే అండి. మేము ఇంకా సెంటర్కి వెళ్ళము.
ఓకే అండి. అంటే ఇప్పుడు ఇది
అసలు రీసెంట్గా వచ్చాము ఇక్కడికైనా, లేకపోతే ఇక్కడ కూడా రామండి. ఇంటికాడే చేసి పంపేవాళ్ళు.
ఓకే.
వరిపిండి అండి.
ఓన్లీ వరిపిండి అంటే ఆడింతారండి బియ్యం?
వరిపిండి మామూలుగా కొనే
మామూలుగా ఇలాగా కొనేస్తారండి. ఓకే. ఎన్ని కేజీలు ఉంటుందండి ఇది?
50 కేజీలు ఉంటుందండి బస్తా వచ్చి.
50 కేజీలు. ఓకే అండి. ఇప్పుడు ఇది వాటర్ ఎంత దానికి ఎంత పిండి?
అంటే 2 బకెట్లని పెడతామండి.
పిండి
2 బకెట్లు తగ్గ పిండి కలుపుకుంటారు.
2 బకెట్లు వాటర్ అయితే 2 బకెట్లు పిండండి.
పిండి అలా కాదు, పిండి మనం ఎంత పడితే వాటర్కి అంత పిండి ఉక్కబెట్టుకోవాలి.
ఎలా తెలుస్తుంది అంటే మామూలుగా ఒక ఉజ్జాయింపు చెప్పండి సరిపోతుంది.
అంటే మేము ఎప్పుడు అలా చేయలేదండి.
అలా అని కాదండి. ఇప్పుడు సపోజ్ 2 లోటాల్లా ఉన్నాయనుకోండి. ఆ 2 లోటాల పిండికి ఎంత వాటరు?
ఓ లోట 3 లోటాలకి అయితే ఓ లోటన్నర వేసుకుంటే సరిపోద్దండి అంతే.
లోటన్నర పిండి వేసుకుంటే సరిపోద్ది. వరిపిండి.
వరిపిండి ఒక 2 గుప్పిళ్ళు మైదా అంతే అండి.
వరిపిండి ఏమైనా జల్లించాలంటారా? హ్మ్. జల్లించాలండి? ఆహా!
జల్లించక్కర్లేదండి, ఏమి డైరెక్ట్
మామూలుగా డైరెక్ట్‌గా ఏసేస్తున్నారు. ఓకే అండి. ఇది
కొంచెం మనకి ఏమన్నా తేడా కనపడితే కొంచెం పైన వేసి తిప్పేసి
ఓకే అండి. ఆ!
పిండి వేసుకోవాలి.
ఆహా! వేడి నీళ్ళు మరిగిన తర్వాత వరిపిండేసి
మరగాలి, నీళ్ళు మరిగి మరిగి ఉప్పు కారం వేయాలి
ఉప్పు, కారం. ఆ!
అంతే.
కానీ ఫుడ్ కలర్ ఎయట్లే. ఫుడ్ కలర్ ఎయట్లే.
ఫుడ్ కలర్ వేయమండి, ఇందులో కలర్స్ ఏం వాడము, ఓన్లీ కారం ఒకటే అంతే.
ఆహా! ఇప్పుడు మన ఇంట్లో ఎలా చేసుకుంటే అలా నేచురల్ పద్ధతిలో చేస్తున్నారు.
న్యాచురల్ పద్ధతి.
ఓకే అండి. ఇప్పుడు ఇది పెసరపప్పు ఎక్కువ యూజ్ చేస్తున్నారా?
పెసరపప్పు ఎక్కువ
ఆ! పెసరపప్పు సెగోడీలు అంటారండి?
అంతే అండి. పొదలాడ చెగోడి అంటే ఇదే ఫేమస్ బాగా.
ఆహా! ఓకే. అంటే పొదలాడ అంటతోటి సెగోడి గుర్తుకొచ్చేద్ది పెసరపప్పు సెగోడి.
ఇంకా అంతే అండి.
ఓకే అండి. అంటే వేరే చోట ఎక్కడైనా అయితే శనగపప్పు వేస్తారండి.
పొదలాడ బాగా ఎక్కువ ఇదేనండి.
ఆహా! ఓకే అండి. ఎంత పడుతుందండి పీసొచ్చి?
7 రూపీస్ పడుతుందండి.
7 రూపీస్ అండి. అసలు స్టార్టింగు అదే స్టార్ట్ చేసినప్పుడు ఎంతండి అప్పుడు చెకోడీ వచ్చి?
స్టార్టింగ్ అయితే నేను వచ్చినప్పటికైతే 2 రూపాయలు కదండి, 3 రూపాయలా?
రూపాయలు స్టార్టింగ్ రూపాయి
నేను చూసింది ఇప్పుడు 3 రూపాయలు కాడి నుంచి అంతేనా?
రూపాయి 2 3 5 7.
నేను వచ్చినప్పుడు అయితే 3 రూపాయలండి. అది స్టార్టింగ్ అయితే రూపాయి అంట.
ఓకే. ఓకే అండి. పట్టుకొచ్చాను.
స్టార్టింగ్ రూపాయి కానీ 7 రూపాయలకి వచ్చింది.
హ్మ్. ఇదిగోండి చెగోడి పిండి అయితే చూసారు కదా! ఇది కేవలం జస్ట్ వరిపిండి, కొద్దిగా మైదా పిండి కలిపి ఉక్కబెట్టిన తర్వాత ఇదిగోండి ఇలాగైతే చేస్తున్నారు. ఇందులో ఏ విధమైన ఫుడ్ కలర్స్ అయితే యూజ్ చేయట్లేదు. మనం ఎక్కడైనా జనరల్‌గా చూసినప్పుడైతే శనగపప్పుతోటి ఉంటది సెగోడీలు. ఇక్కడ పొదలాడంటే పెసరపప్పు సెగోడీలనే అంటున్నారు. ఎందుకంటే చాలా ఫేమస్ అండి.
ఇది స్టార్టింగ్ చెగోడి అయితే 3 రూపాయల నుంచి. ఇదైతే ఎలా ఉన్నాయంటే నాకు చూస్తుంటే ఒక బ్యాంగిల్స్ గుర్తుకొస్తున్నాయి. కానీ చాలా పెద్ద సైజు. 7 రూపీస్ కంటే చాలా బెస్ట్ అండి. రీజనబుల్గానే అమ్ముతున్నారు. మీరు ఎప్పుడైనా పొదలాడ వస్తే కనుక తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఇంకా చేతికి ఇంకా ఆయిల్ కానీ ఇంకేమీ.
ఇదిగోండి ఆయిల్ ఎప్పుడైనా తీసుకోవాలి,
ఓకే అండి, అంటే అంటుకోకుండా.
అంటుకోకుండా.
ఆహా! చూసారు కదండి, ఇది దీనికి ఎక్కువ పెసరపప్పు అయితే యూజ్ చేస్తున్నారు. ఇది చెగోడి చేసినప్పుడు అయితే ఇలా వేళ్ళతోటి అయితే ప్రెస్ చేయకూడదంటండి, ఇలా చెయ్యాలంట. ఒకసారి అదిగోండి చెగోడి అయితే రెడీ అయిపోయింది. మనం అయితే మామూలుగా ఇలా చేతులతోటి వేళ్ళతోటి ఇలా అంటాం, వేళ్ళు అసలు యూజ్ చేయకూడదంటండి. ఇలా రోజుకి ఎన్ని చేస్తారండి చెగోడీలు?
రోజుకి 200-300 చేస్తాం.
200-300 చేస్తారండి. బయట నుంచి ఆర్డర్లు కూడా వస్తూ ఉంటాయండి?
వస్తాయండి.
అంటే ఆర్డర్లు అంటే ఎన్ని వస్తాయండి?
ఒక్కొక్కసారి బట్టి ఒక్కోసారి 200 తీసుకోవచ్చు, ఒకసారి 150, ఒకసారి 100 అలాగ.
ఓకే, కానీ రేటు తగ్గదు. ఇప్పుడు ఎలా 7 రూపాయలు ఉన్నారు సేమ్ అది 50 రూపాయలు అటు ఇటు ఉంటుందండి.
ఇదే రేట్ అండి. అంటే కొంచెం ఒక 50 రూపాయలు అటు ఇటు
ఓకే అండి. అంటే చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా వస్తారు.
వస్తారండి. ఏదైనా చర్చిలో మీటింగ్లకైనా, ఏదైనా ఫంక్షన్లు వేసుకోవాలన్నా వాళ్ళే అది.
ఓకే, అంటే ఈ ఊరికి చెగోడి ఫేమస్
అది.
చేస్తున్నారండి.
మా నాన్నగారు అయితే 20-30 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. నేనైతే కలిసి మా ఉమ్మడిగా కలిపి 20 సంవత్సరాల నుంచి నేను చేస్తాను.
27 సంవత్సరాల నుంచి చెగోడీలు బిజినెస్ అండి.
నేను 20 సంవత్సరాల నుంచి చేస్తాను.
20 సంవత్సరాలు. ఈ చెగోడీలేనండి లేకపోతే ఇంకేమన్నా వెరైటీ తయారు చేస్తున్నారా?
మిరగ బజ్జీ, అంటిగా బజ్జీ, సమోసా,
ఓకే అండి.
బెల్లం పాకం పెట్టి సోడా వేసి ఆటా పిండి ఉంటుంది కదా, చపాతీ పిండి, అది కలిపి చేస్తారండి.
గోధుమ పిండితో అండి. గోధుమ పిండి బెల్లము కలిపి చేస్తారు. ఓకే అండి. అంటే బెల్లం పాకం పట్టాలండి. ఓకే, బెల్లం పాకం.
బెల్లం పాకమండి, పోపండల టైప్లో పాకం.
ఇప్పుడు చెగోడీలో ఏమి పిండి కలుపుతారండి?
వరిపిండి కొద్దిగా లైట్గా మైదా వేస్తారండి.
మైదా, వరిపిండి, మైదా, అంతేనండి. ఈ రెండు కలుపుతారు. తర్వాత మరి పెసరపప్పు అని అంటున్నారు కదండి, ఇలా పెసరపప్పు
నానబెడతారండి 2 అవర్స్ ముందు, పని చేసే ముందు.
2 అవర్స్ ముందు నానబెట్టేసిన తర్వాత అప్పుడు దీనికి మామూలుగా ఎక్కడైనా అయితే శనగపప్పు అద్దుతారు. ఈ పిండికి అయితే మీరు పెసరపప్పు యూజ్ చేస్తారు.
ఇదైతే శనగపప్పు చెగుడి స్మాల్గా ఉంటుంది, ఇది బిగ్ చెగుడి కాబట్టి.
ఓకే, అంటే టేస్ట్గా ఉంటుందండి పెసరపప్పు అయితే.
అదే దీని పెద్ద సైజు కాబట్టి పెసరపప్పు ఆడించేస్తారు.
అంటే పొదలాడకి ఎక్కువ పెసరపప్పు చెగోడి ఫేమస్.
ఫేమస్ పొదలాడ.
ఓకే అండి. అంటే చుట్టుపక్కల వాళ్ళు కూడా వస్తూ ఉంటారా?
ఆ చుట్టుపక్కల వాళ్ళు అట్టుకెళ్తుంటారండి మా ఆటలు మామూలుగా.
ఇప్పుడు ఆర్డర్లు ఏమన్నా కావాలితే కనుక ఒక రోజు ముందు చెప్పాలండి.
100, 100 ఓ నైట్ ఫోన్ చేసి చెప్తారు.
ఓకే అండి. అంటే బయట కాస్ట్ ఏమన్నా దానికి దీనికి ఏమన్నా తగ్గుద్ది అంటారా కాస్ట్?
ఏం తగ్గదండి, అదే రేట్ అండి.
7 రూపాయలు చేసి వేసేస్తారు.
వేస్తున్నారు కదండి, ఎక్కువ ఖర్చు అవుతుందండి.
ఆహా! ఓకే. సైజు కూడా పెద్దగా ఉంది.
డబ్బులు గిట్టవండి.
పర్వాలేదండి. 7 రూపాయలు అయితే కొంచెం రీజనబుల్గా అమ్ముతున్నట్టు ఇది. అంటే ప్యాకింగ్లు గట్టా ఏమి ఉండవు, కిరాణాకి వేయటం అటువంటివి ఏమి ఉండవు.
అది నిలబడండి, ఏ రోజుకి ఆ రోజు సేల్స్ అయిపోతుంది.
ఓకే. మరి కారపొడి అంటున్నారు ఏంటండి?
అది మామూలుగా కారపొడి తయారు చేస్తారండి.
కారపొడి కూడా మీరే తయారు చేస్తారా? ఎలా తయారు చేస్తారండి?
అదే ధనియాలు, జీలకర్ర, వేపుడు పప్పు అవన్నీ మిక్సీ ఆడతారండి, మిక్సీలో పడతారు.
ధనియాలు, జీలకర్ర, వేపుడు పప్పు ఇవన్నీ సమాన పాళ్ళు ఏమైనా తీసుకోవాలండి?
వేపుడు పప్పు
కొంచెం కొంచెం తీసుకోవాలి, కొద్ది కొద్దిగా.
కొద్ది కొద్దిగా కలిపి కారం అవి ఆడుకుని జాగ్రత్త మిక్సీలో
ఎండుమిరపకాయలు వేసి. ఓకే.
కారం ఆడించి కారం కలుపుతుంటాం.
ఆహా! ఓకే.
ఒకసారి 5-6 3 కేజీలు కారం ఆడేసి డబ్బాలు వేసుకుంటాం.
అంటే ఆయిల్ పొడి పొడిగా ఉంది తప్ప ఆయిల్ కూడా అంత కలిసినట్టుగా ఏమనిపించట్లేదు.
ఆయిల్ కలపమండి మామూలుగా.
మామూలు పొడిగానే ఆడించేస్తారు.
ఇక్కడ చెగోడీలు అయితే ఆయిల్లో ఫ్రై అవుతున్నాయి. ఈ ఫ్రై చేసినప్పుడు మన దగ్గర ఉండాలి, ఎందుకంటే ఎక్కువగా డీప్ ఫ్రై అయితే అవ్వకూడదు.
చూస్తున్నారు కదండి, ఓన్లీ బెల్లం పాకంలో గోధుమ పిండి అయితే వేసి మనం సలివిడి ఎలా తయారు చేస్తారో ఆ సలివిడి టైప్లో ఉన్నారండి. గోధుమ పిండిలో
ఆటపిండి పాకం
పాకం, బెల్లం పాకం, కొద్దిగా లైట్గా తిని సోడా, సాల్ట్ ఇవన్నీ కలిపి వెంటనే ఇలా బజ్జీలాగా వేసేస్తున్నారండి.
పై అదే బోండాలు.
స్వీట్ బోండా అంటారా? ఓకే అండి, ఇది ఫేమస్ అండి పొదలాడకి. చూస్తున్నారు కదండి, స్వీట్ బాగుంటుందండి. ఇది పీస్ వచ్చి 5 రూపీస్.
5 రూపీస్.
ఇది ఎందుకంటే పొదలాడ అనగానే స్వీట్ బోండా అయితే గుర్తుకొస్తుంది. స్వీట్ బోండా అండ్ సెగోడి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ చాలా బాగుందండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన మరెన్నో వీడియోలు చేయగలుగుతాను.